పెద్దపల్లి జిల్లా రామగిరి పోలీసులు అరెస్ట్ చేసిన కమాన్పూర్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పూదరి సత్యనారాయణకు మంథని కోర్టు బెయిల్ మంజూరు చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబును, ఆయన తమ్ముడు శ్రీనుబాబును ఇదే కోర్టులో దోషులుగా నిలబెడతామని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు హెచ్చరించారు.
కులాంతర వివాహాలను ప్రోత్సహించాలని ప్రభుత్వాలు ఒకవైపు ముందుకెళ్లాలని వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే కులాంతర వివాహాలను అడ్డుకొని కులాలను పెంచి పోషిస్తున్నటువంటి వాళ్ళ మా పెద్దపల్లి ఎస్ఐ, రామగిరి ఎస్ఐ వీళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలి, వీళ్ళిద్దరి మీద కేసులు పెట్టాలి. ఒకవేళ గోదావరిఖని సబ్ డివిజన్లో ఉన్నటువంటి పోలీసుకు చిత్తశుద్ధి ఉంటే, మంథని సిఐకి ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే పెద్దపల్లి ఎస్ఐ, రామగిరి ఎస్ఐల మీద కేసులు పెట్టాలి. మీకు ఒకవేళ భారత రాజ్యాంగం అర్థమై ఉంటే, మీకు భారత రాజ్యాంగం ప్రకారంగా ఉద్యోగాలు వచ్చినాయని మీకు సోయి ఉండి ఉంటే వాళ్ళను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నా. పెద్దపల్లి నుంచి ఏసీపీ వచ్చిండు నిన్న, ఆయన కళ్ళు మూసుకున్నాడా కళ్ళు తెరుచుకున్నాడా ఆయన కూడా ఆలోచించాలి. ఇవాళ పెద్దపల్లి ఏసీపీ పెద్దపల్లి నుంచి ఎట్లా ఎస్ఐని పంపించిండు? ఇవాళ దీనికి జవాబు చెప్పకుండా పొద్దున మెజిస్ట్రేట్ గారి దగ్గరికి ఒక సిపి తప్ప అందరు పోయి జడ్జిను ఒప్పించే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ ప్రజాస్వామ్యం గొప్పగా అది న్యాయ వ్యవస్థల ద్వారా వర్ధిల్లుతున్నది కనుక మా ముఖ్యంగా మంతిని సీఐ గారికి కూడా చెప్పిన, ఎందుకంటే ఆయన పాపం ఏఆర్ కానిస్టేబుల్ నుంచి ఇప్పుడు సిఐ దాకా వచ్చిండు. ఆయన ఏఆర్ కానిస్టేబుల్గా ఉన్నప్పుడు మా అన్నయ్య ఎస్ఐ ఉంటే అక్కడ వారితో కలిసి పనిచేసిండు, బీసీ బిడ్డ కదా అని చెప్పినాం. అయినా మార్పు వస్తలేదు. బోర్డులు రాసి ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. నేను కార్యాలయాలు మీ పోలీస్ స్టేషన్లకు కాంగ్రెస్ పార్టీ అని పెడతా అని వట్టిగా చెప్తలేను. సమయం ఇచ్చి ప్రజలకు అర్థం చేయించి ఖచ్చితంగా మీ వెంబడి పడక తప్పదనేది ఇవాళ మళ్ళీ Poodari Satyanarayana గారు మాకు యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు చాలా అగ్రెసివ్గా ఫెరోషియస్గా మా పిల్లలందరికీ అండగా ఉంటా ఉన్నాడు. ఆయన మీదనే ఇవాళ మీరు దాడి చేస్తూ ఉన్నారు, మీరు భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంతిని సీఏ గారు ఆడవాళ్ళను కొట్టిండు నిన్న, ఆ వీడియోలు ఉన్నాయి. ఇవి మేము అట్టిగానే వృధా పోతుంది అనుకుంటున్నారు. ఇవాళ ఏదైతే దుద్దిల్లా శ్రీను పోలీస్ ఇన్ఛార్జ్ ఉన్నాడో, జోకర్ సీన్ ఏదైతే ఇన్ఛార్జ్గా ఉన్నాడో, రేపు మా పూదరి సత్తే పోలీస్ ఇన్ఛార్జ్ ఉంటాడు, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. మా పింకు బుక్కులలో రాసి పెడుతున్నాం, ఇదే దుద్దిల్ల శ్రీను, ఇదే దుద్దిల్ల శ్రీధర్ను మీ చేతులతోటే పట్టుక తెస్తాం, మేము ఈ కోర్టు దగ్గరికి తీసుకొస్తాం, అది అట్టిగా వదిలిపెట్టాం. ఇవాళ మా వెంబడి 72,000 మంది ప్రజానీకం ఉన్నది. అది ఈ సోయి ఉన్నటువంటి పోలీస్ అధికారులు గమనించాలి. మీరు ఏదో కేసులు పెడతామని, ఏదో భయపెట్టిస్తామని 35 సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్నటువంటి ఏకైక వ్యక్తిని, నీ దుద్దిల శ్రీధర్కు ఓనమాలు నేర్పించినటువంటి వ్యక్తి పుట్టమధు అనే విషయం ఇవాళ మంతిని పోలీస్ శాఖకు తెలవాలి. కనుక ఇవాళ Poodari Satyanarayana మీద అన్యాయంగా కేసులు ఇప్పటికే 10-15 కేసులు పెట్టిండ్రు. ఇంకా 50 పెట్టండి, అదే చేతితోటి మీ మీద మీరే కేసులు పెట్టుకునే రోజులు వస్తాయి. ఓవర్ యాక్షన్ చేసిండు రామగిరి ఎస్ఐ. మీ వ్యవహార శైలి అంతా కూడా తెలుసు మాకు. మీరు చాలా చిన్న ఉద్యోగస్తులు. ఎస్ఐలు సిఐలు అంటే ఈ సిస్టంలో చాలా చిన్న ఉద్యోగస్తులు. మీ దగ్గర తుపాకీ ఉన్నది, కట్టె ఉన్నది ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి. నేను రామగిరి సిఐ నుండి రామగిరి ఎస్ఐ నుండి మంతిని సిఐని అడుగుతున్నా, మీ పక్కకే గంజాయి తాండవిస్తున్నది. చిన్నపిల్లలు గంజాయి తాగి పూర్తిగా పిల్లలు పిల్లలు కొట్టుకొని చచ్చే ప్రమాదానికి వస్తున్నారు. వీడియోలు కూడా వస్తున్నాయి. మంతిని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ ఏదైతే జేఎన్టీయూను తీసుకొచ్చి అంటున్నారో ఆ జేఎన్టీయూ వలన ఇవాళ డ్రగ్స్ పూర్తిగా విచ్చలవిడి తాండవిస్తున్నది. మీకు సోయి ఉంటే మంతిని సిఐ రామగిరి ఎస్ఐకి ఈ సమాజం పట్ల గౌరవం ఉంటే, ప్రజాస్వామ్యం అర్థమైతే చిన్న చిన్న పిల్లలు అక్కడ గంజాయికి అలవాటు అవుతూ ఉన్నారు, డ్రగ్స్కి అలవాటు అవుతూ ఉన్నారు. దాన్ని కంట్రోల్.